మీకు ఈరోజు L size party wear dresses అయితే చూపిస్తున్నానండి. ఇప్పుడు నేను చూపించే డ్రెస్ అయితే విత్ ఫ్రాక్, చున్నీ కూడా వస్తుంది, but belt belt removable belt కూడా వస్తుంది. కాస్ట్ అయితే జస్ట్ థౌజండ్ రూపీస్ మాత్రమే పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ కూడా వచ్చేస్తుంది. ఇందులో టోటల్గా మనకైతే త్రీ కలర్స్ వచ్చినాయి. మీకోసం ఒక పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. సో కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. జస్ట్ మీకు థౌజండ్ రూపీస్లోనే ఒక బ్యూటిఫుల్ డ్రెస్ అయితే వస్తుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్తో వస్తున్నాయండి. స్లీవ్స్ అయితే లోపల ఉంటాయండి. చున్నీ అయితే ప్లెయిన్ చున్నీ వస్తుందండి, అందుకనే మీకు సపరేట్గా చూపించట్లేదు. బెల్ట్ అయితే మనకి ఈ విధంగా రిమూవబుల్ బెల్ట్ అయితే ఇస్తాడు. చూడొచ్చు, బెల్ట్ కూడా చాలా నీట్గా ఇచ్చాడండి. చాలా లుక్కీగా ఉంది. జస్ట్ మీకు థౌజండ్ రూపీస్లోనే మంచి కలర్స్, త్రీ కలర్స్ వచ్చినాయండి. ఈ త్రీ కలర్స్లో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చండి. జస్ట్ మీకు థౌజండ్ రూపీసే పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ కూడా వచ్చేస్తుంది. ఒక మంచి కాంబినేషన్తో మనకి ఓనీ అటాచ్డ్ క్రాప్ టాప్ అండి. కాస్ట్ అయితే మనకి సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. హైలైట్ ఏంటంటే ఇది కాపర్ ప్రింట్ అండి. మీకు చూడొచ్చు, మొత్తం అంతా కూడా సిల్వర్ గోల్డ్ చూస్తుంటారండి. ఇదైతే మొత్తం అంతా కూడా కాపర్తో వస్తుంది. కలర్ అయితే కాపర్ కలర్ వస్తుంది. కాస్ట్ అయితే సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. దీని కింద స్కర్ట్ అయితే మనకి ఆపోజిట్ మ్యాచింగ్ వైట్ మ్యాచింగ్తో ఇచ్చాడు. వైట్ మ్యాచింగ్ కూడా మనకి కాపర్ థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చాడు. చాలా బ్యూటిఫుల్ డ్రెస్సెస్ అండి. కలర్స్ అయితే మీకు ఇలా వస్తాయండి. సో టోటల్గా ఇందులో ఫోర్ కలర్స్ వచ్చినాయి. ఫోర్ కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్ వచ్చినాయండి. హ్యాండ్స్ కూడా మీరు చూడొచ్చు, త్రీ బై ఫోర్త్ అంటే కొద్దిగా పెద్ద హ్యాండ్స్ వచ్చినాయండి. త్రీ బై ఫోర్త్ అనేం కాదు, నార్మల్ హ్యాండ్స్ కన్నా పెద్దవి వచ్చినాయి. హ్యాండ్స్ కూడా కంప్లీట్ వర్క్ ఇచ్చాడు. వర్క్ కూడా చాలా బాగుంది. ప్లస్ దీనికి రిమూవల్ బెల్ట్ కూడా ఇచ్చాడండి. సో టోటల్ కాస్ట్ వచ్చేసరికి జస్ట్ మనకి సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుందండి. కింద అయితే మనకి చూడొచ్చండి, ఓనీ అయితే మనకి ఈ విధంగా అటాచ్డ్ అయితే ఇస్తాడు మనకి. సో మనం వన్ మినిట్ శారీ లాగా హ్యాపీగా అయితే డిజైన్ చేసేసుకోవచ్చు. సో కింద స్కర్ట్ అయితే ఈ విధంగా వస్తుంది. మొత్తం అంతా వైట్ బేసే వస్తుందండి స్కర్ట్ అంతా కూడా. దానికి జాకెట్ మనకి ఏదైతే ఇచ్చాడో అదే కలర్ జాకెట్ తోటి ఇస్తాడు అనమాట. జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చిందండి. లుక్ అయితే చాలా స్పెషల్గా ఉంది. కాస్ట్ అయితే జస్ట్ సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుందండి. నెక్స్ట్ ఒకసారి బార్డర్ కూడా చూడొచ్చండి, ఎంత బ్యూటిఫుల్ బార్డర్ ఇచ్చాడు, పెద్ద బార్డర్ ఇచ్చాడు. సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుందండి. రిమూవల్ బెల్ట్ కూడా ఇచ్చాడు, ప్లస్ జాకెట్ అండి. కాంబినేషన్ మాత్రం అదిరిపోయిద్దండి. లుక్ మాత్రం చాలా స్పెషల్గా ఉంది. జస్ట్ సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. ఇందులో టోటల్గా ఫోర్ కలర్స్ వచ్చినాయండి. ఫోర్ కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అండి. ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. జస్ట్ సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. ఓన్లీ ఎల్ సైజ్ అండి. All over India free shipping కూడా వచ్చేస్తుంది. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఇంకో బ్యూటిఫుల్ క్రాప్ టాప్ విత్ ఓనీ అటాచ్డ్ అండి. ప్లస్ లాంగ్ కోట్ కూడా వస్తుంది. ప్రతి ఒక్క దానికి మీరు కోట్ కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే శారీ లాగానే వాడుకోవచ్చు. కాస్ట్ అయితే జస్ట్ మీకు ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుందండి. లుక్ అయితే మాత్రం చాలా స్పెషల్ లుక్ ఉంటుందండి. ఫంక్షన్స్ వాటికి కూడా చాలా బాగుంటుంది. సో మీకు కలర్స్ అన్ని లైట్ డార్క్ కాంబినేషన్తో కలర్స్ అయితే వచ్చినాయి. ఇదైతే పర్పుల్ కలర్ అయితే వచ్చిందండి. కలర్ అన్ని కూడా చాలా మంచి కలర్స్ వచ్చినాయి. మీకోసం ఒక పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
సో జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద మనకైతే వర్క్ అయితే ఇచ్చాడు. మొత్తం అంతా కూడా చాలా బ్యూటిఫుల్ వర్క్ అయితే ఇచ్చాడండి. లుక్ అయితే మాత్రం చాలా బాగుంది. సైజెస్ అయితే మాత్రం ఓన్లీ ఎల్ సైజ్ అండి. ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ కూడా వచ్చేస్తుందండి. ఈ జాకెట్ ఈ విధంగా వస్తుందండి. ఇదైతే మనకి కింద స్కర్ట్ అండి. సో స్కర్ట్ దగ్గర కూడా మీకు నడుము దగ్గర చూడొచ్చండి, బార్డర్ అయితే ఇచ్చాడు మనకి. చాలా బ్యూటిఫుల్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇదంతా కూడా మన జార్జెట్ ఫ్యాబ్రిక్ తోటి స్కర్ట్ అయితే ఇచ్చేసాడు మనకి. దీనికి ఓనీ అటాచ్డ్ ఇచ్చాడండి ఇట్లా. సో ఓనీ కూడా మనకి మంచి ఓనీ అయితే ఇచ్చాడండి, చాలా లుక్కీగా ఉంది. సో నార్మల్గా అయితే మీరు క్రాప్ టాప్ విత్ ఓనీ అటాచ్డ్ కింద వాడేసుకోవచ్చు ఈ విధంగా. సో ఒకవేళ ఇంకా ఏమన్నా స్పెషల్గా కావాలి అంటే మాత్రం దీనికైతే మళ్ళీ మనకి కోట్ కూడా ఇచ్చాడండి. ఒకసారి కోట్ ఏ విధంగా ఇచ్చాడో కూడా చూపిస్తాను చూడండి. సో ప్లస్ కోట్ అండి ఇది. సో కోట్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చాడండి. నెట్టెడ్ క్లాత్ తోటి మొత్తం అంతా హ్యాండ్ వర్క్ తోటి చాలా బ్యూటిఫుల్గా ఉంది కోట్ కూడా. జస్ట్ మీకు ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుందండి ఇది. అది కూడా ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుందండి. సో నేను చూపించిన ఈ వీడియో పర్టికులర్ ఈ డిజైన్కి అయితే మాత్రం టోటల్గా ఫైవ్ కలర్స్ చూపించానండి. ఫైవ్ కలర్స్లో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. క్రాప్ టాప్ విత్ ఓనీ అటాచ్డ్ ప్లస్ కోట్ అండి. జస్ట్ ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. ఇందులో కలర్స్ కూడా మీకు ఇంకోసారి పెట్టి చూపిస్తానండి. వీటిలో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోండి, జస్ట్ ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుందండి. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది డిజైనర్ ఫ్రాక్ అండి. లుక్ అయితే మాత్రం చాలా స్పెషల్గా ఉంది. డ్రెస్ అయితే మాత్రం చాలా బాగుందండి. డిజైన్ కూడా అదిరిపోయింది. మీకు సైజెస్ అయితే L X L, double X L three sizes ఉన్నాయండి. కాస్ట్ అయితే చాలా రీజనబుల్గా వస్తుంది. కేవలం థర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుందండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుందండి. ఫుల్ ఫ్యాన్సీ వేర్ ఫ్రాక్ అండి. లుక్ అయితే మాత్రం చాలా స్పెషల్గా ఉంది. దాదాపుగా ఇదైతే మనకు టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ దాకా నేనైతే అమ్మానండి ఇంతకుముందు అయితే. మన మనకైతే ఈసారి ఆఫర్లో వచ్చింది. కేవలం thirteen hundred rupees all over India free shipping అయితే వచ్చేస్తుంది. మీరు యోక్ పార్ట్ డిజైన్ కూడా చూడొచ్చండి. చాలా ఫ్యాన్సీగా చాలా స్టైలిష్గా ఇచ్చాడు మనకి. సో లుక్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. All over all over print అయితే సేమ్ వచ్చేస్తుంది ఫ్రంట్ బ్యాక్ అంతా కూడా. ఇక్కడైతే మనకి నాన్ రిమూవబుల్ బెల్ట్ ఇచ్చాడండి. ఇది రిమూవబుల్ కాదు, బట్ లుక్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది. టూ సైడ్ ఇలా థ్రెడ్స్ అయితే ఇచ్చాడండి. సో మీరు కావాలంటే టైట్ చేసుకోవడానికి, లేదంటే వదిలేసినా చాలా బాగుంటుందండి. ఈవెన్ ఫ్లేర్ కూడా చూడొచ్చండి, చాలా పెద్ద ఫ్లేర్ ఇచ్చాడు. ఇందులో టోటల్గా మనకి త్రీ కలర్స్ వచ్చినాయండి. L X L, double X L, sorry three sizes వచ్చినాయి. మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోండి, కేవలం థర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రం పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుందండి. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు. జస్ట్ థౌజండ్ రూపీస్లోనే ఒక బ్యూటిఫుల్ క్రాప్ టాప్ అండి. డిజైన్ మాత్రం అదిరిపోయింది. హ్యాండ్ వర్క్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చాడు. లుక్ అయితే చాలా స్పెషల్గా ఇచ్చాడు. అంటే థౌజండ్ రూపీస్లోనే మీకు ఒక మంచి బ్యూటిఫుల్ క్రాప్ టాప్ అయితే వచ్చేస్తుంది. ఇందులో మనకి టూ కలర్స్ వచ్చినాయండి. ఈ టూ కలర్స్లో కూడా మీరు చూడొచ్చు, చాలా బాగుంది లుక్ అయితే మాత్రం.
సో లెహంగా కానీ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుందండి. కేవలం మీకు థౌజండ్ రూపీసే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్తో వస్తుందండి. మొత్తం అంతా కూడా మీకు హ్యాండ్ వర్క్ అండి, చూడొచ్చు. మొత్తం అంతా కంప్లీట్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. సో బ్యాక్ సైడ్ అయితే రాదండి, ఓన్లీ ఫ్రంట్ సైడే వస్తుంది. కేవలం థౌజండ్ రూపీస్లోనే మీకు చాలా మంచి డిజైన్ అయితే వచ్చేసింది. ఒకసారి కింద లెహంగా కూడా ఏ విధంగా ఇచ్చాడో కూడా చూపిస్తాను చూడండి. సో లెహంగా కూడా మనకి చాలా స్పెషల్గా ఇచ్చాడండి. ఫ్లేర్ కూడా చాలా బ్యూటిఫుల్గా పెద్దదే ఇచ్చాడు మనకి. థౌజండ్ రూపీస్లో ఇంత బ్యూటిఫుల్గా అయితే మీకు ఎక్కడ దొరకదండి. అది కూడా మనం ఫ్రీ షిప్పింగ్తో అయితే ఆఫర్ చేస్తున్నామండి. సో నడుము దగ్గర కూడా మనకి ఈ విధంగా అటాచ్మెంట్ అయితే వస్తుంది. సో చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఒకసారి బార్డర్ కూడా చూడొచ్చండి. బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చాడండి. ఎంత బ్యూటిఫుల్ బార్డర్ చూడండి. జస్ట్ మీకు థౌజండ్ రూపీస్లోనే అది all over India free shipping తోటి ఈ టూ కలర్స్లో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. జస్ట్ థౌజండ్ రూపీసే పడుతుందండి. ఇది పెప్లాన్ మోడల్ అండి. ఇది మనం ఎన్నిసార్లు అయినా పెడుతూనే ఉంటాం, బట్ పెట్టినప్పుడల్లా అయిపోతూనే ఉంటుంది. కలర్స్ అయితే చాలా వచ్చినాయండి. ఎల్ సైజ్ వచ్చింది. కేవలం థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది మనకి. లుక్ కానీ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుందండి. కలర్ కూడా చాలా బాగుంది. ఒక బ్యూటిఫుల్ డిజైన్ అయితే వచ్చేసింది అండి. కలర్స్ అనేవి మంచి కలర్స్ వచ్చినాయి. One two three four five colours అయితే దాదాపుగా వచ్చినాయండి. జస్ట్ మీకు థర్టీన్ ఫిఫ్టీలోనే ఒక బ్యూటిఫుల్ డిజైన్ అండి. లుక్ అయితే చాలా స్పెషల్గా ఉంటుందండి. మన వ్యూవర్స్ అందరికీ తెలుసు, బట్ కొత్త వాళ్ళ కోసం అయితే మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది క్రాప్ టాప్ కన్నా పెద్దది వస్తుందండి. నార్మల్గా క్రాప్ టాప్ అనేది మీకు ఇక్కడ దాకా వస్తుంది. పెప్లాన్ అనేది ఇంకొద్ది పెద్దదే వస్తుంది. కింద అయితే మనకి స్కర్ట్ వస్తుందండి. సో స్కర్ట్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీకు ఆల్మోస్ట్ మనకి ఇది ఇండో ఇండో వెస్ట్రన్ మోడల్లో ఉంటుంది అనమాట. చాలా మంచి డిజైన్ అండి, మంచి ఫేవరెట్ డిజైన్. కొన్ని వేల పీసులు అయితే అమ్ముంటాం ఆల్రెడీ మనము. సో చున్నీ కూడా హైలైట్ ఏంటంటే నెక్లెస్ చున్నీ ఇస్తాడండి. నార్మల్ చున్నీ కూడా దీనికి నెక్లెస్ చున్నీ అయితే ఇస్తాడు. సో చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి. కేవలం థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఒకసారి కలర్స్ ఏ విధంగా వచ్చినాయి కూడా చూపిస్తాను చూడండి. ఇందులో టోటల్గా అయితే మంచి కలర్స్ ఫైవ్ కలర్స్ వచ్చినాయండి. ఫైవ్ కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. కేవలం థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుందండి. అది కూడా all over India free షిప్పింగ్తో అయితే వచ్చేస్తుంది. మీరు సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఒక బ్యూటిఫుల్ ఫ్యాన్సీ క్రాప్ టాప్ అండి. లుక్ అయితే చాలా బాగుంటుంది. కాస్ట్ అయితే సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. సైజెస్ అయితే మీకు ఎల్ ఎక్స్ఎల్ టూ సైజెస్ ఉన్నాయి. సో చాలా మంచి ఫ్యాబ్రిక్ అండి. ప్రింట్ అయితే మనకి ఫ్యాన్సీ ప్రింట్, బోత్ సైడ్స్ అయితే ప్రింట్ వచ్చేస్తుంది. ఫ్రంట్ సైడ్ అయితే మనకి మీరు అబ్జర్వ్ చేస్తే కనుక ఇక్కడైతే మొత్తం అంతా కూడా చూడొచ్చండి. సింపుల్గా మనకి వర్క్ లాగా ఇచ్చాడు అనమాట. చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి. కేవలం seventeen fifty, fancy print, all over India free shipping అయితే వచ్చేస్తుంది. ఒకసారి రిఫరెన్స్ పిక్ అయితే ఎలా వచ్చిందో కూడా చూపిస్తాను చూడండి. రిఫరెన్స్ పిక్ అయితే మనకి ఈ విధంగా ఉంటుందండి. సో ఇదైతే నడుము అయితే కనబడదండి, జస్ట్ వీడి ఫోటో అయితే అలానే ఇస్తుంటాడు మనకి. చున్నీ అయితే ప్లేన్ నెట్టెడ్ చున్నీ ఇచ్చాడు కాబట్టి మీకు సపరేట్గా చూపించట్లేదండి. నెక్స్ట్ వచ్చేసరికి స్కర్ట్ అండి. స్కర్ట్ కూడా మనకి మంచి ఫ్లవర్ తోటి బ్యూటిఫుల్ ప్రింట్ తోటి ఇచ్చాడు మనకి. ఫ్లేర్ అయితే చాలా పెద్ద ఫ్లేర్ ఇచ్చాడు. సో బ్యాక్ టు బ్యాక్ అంతా కూడా సేమ్ ప్రింట్ వచ్చేస్తుందండి. ఇందులో ఎల్ఎక్స్ఎల్ టూ సైజెస్ ఉన్నాయి. కేవలం సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రం పడుతుంది. ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుందండి.
ఫంక్షన్లో స్పెషల్గా కనబడాలి, హైలైట్గా ఉండాలంటే మాత్రం చాలా బెస్ట్ చాయిస్ అండి. కేవలం ఎయిటీన్ ఫిఫ్టీలోనే చాలా మంచి డ్రెస్ అయితే వచ్చింది. లుక్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. కలర్స్ మాత్రం అదిరిపోయినాయి. ఫంక్షన్ ఏదైనా కానీ మీరు హైలైట్ అయిపోతారండి, అంత మంచి డ్రెస్ ఇది. సో కేవలం మనకి ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుందండి. సో లుక్ అంతా కూడా చాలా బాగుంది. లోపల లైనింగ్ కెనకన్ అన్నీ వచ్చేస్తాయండి. సో ఫ్లేర్ కానీ కింద బార్డర్ కానీ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంది. సైజెస్ అయితే మీకు ఎమ్ ఎల్ అయితే కంఫర్టబుల్గా తీసేసుకోవచ్చు అండి. క్లాత్ కానీ డిజైన్ కానీ అంతా చాలా బాగుందండి. బ్యాక్ కూడా మనకి సేమ్ డిజైన్ ఇచ్చేసాడు. లుక్ అయితే ఎంత స్పెషల్గా ఉందో, ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా అంటే చాలా స్పెషల్గా ఉందండి. కేవలం ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. All over India free shipping కూడా వచ్చేస్తుందండి. సో బార్డర్ కూడా చూడొచ్చండి, మనకి స్టెప్ వైజ్గా బార్డర్ ఇచ్చాడు. అది కూడా చాలా పెద్ద బార్డర్ అయితే ఇచ్చాడండి. సో బార్డర్ కూడా చాలా స్పెషల్గా ఇచ్చాడు. చున్నీ అండి, చున్నీ కూడా చాలా బాగా వచ్చింది మనకి. సో కేవలం ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుందండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. మీరు వన్ సైడ్ అయినా టూ సైడ్ అయినా చాలా కంఫర్టబుల్గా వేసేసుకోవచ్చు. చాలా మంచి చున్నీ అండి. చాలా రిచ్ లుక్ అయితే ఉంది డ్రెస్ అయితే మాత్రం, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇందులో టోటల్గా త్రీ కలర్స్ ఉన్నాయండి. ఈ త్రీ కలర్స్లో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. కేవలం ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. కేవలం థర్టీన్ ఫిఫ్టీలోనే ఒక ఫ్యాన్సీ ఫ్రాక్ అండి, విత్ బెల్ట్ విత్ చున్నీతో వస్తుంది. ఫ్యాన్సీ ఫ్రాక్ ఇది. లుక్ అయితే మాత్రం చాలా స్పెషల్గా ఇచ్చాడు. కేవలం థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. All over India free shipping కూడా వచ్చేస్తుందండి. ప్రింట్ కానీ కలర్ కానీ ఫ్యాబ్రిక్ కానీ అంతా కూడా చాలా బాగుందండి. మనకి బ్యాక్ టు బ్యాక్ అంతా కూడా సేమ్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. ఫ్రంటే మనకి కొద్దిగా వర్క్ లాగా ఇచ్చేసాడు అనమాట. ప్రింట్ అయితే చాలా బాగుందండి. లోపలైతే మీకు హ్యాండ్స్ అయితే యాజ్ యూజువల్గా వచ్చేస్తాయి. చున్నీ అయితే మనకి ప్లెయిన్ చున్నీ వచ్చిందండి, అందుకని మీకు సపరేట్గా అయితే చూపించట్లేదు. నెక్స్ట్ దీనికి బెల్ట్ ఇచ్చాడండి. సో బెల్ట్ కూడా చాలా స్పెషల్గా ఇచ్చాడండి. మనకి గవ్వలతోటి చాలా మంచి మ్యాచింగ్ అయితే ఇచ్చేసాడు మీకు. బెల్ట్ అయితే లుక్ అయితే అడిషనల్ లుక్ అయితే దీని ద్వారా వచ్చేస్తుంది మీకు. రేట్ కూడా చాలా రీజనబుల్గా ఉందండి. కేవలం థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. All over India free shipping కూడా వచ్చేస్తుందండి. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేయొచ్చండి.